సూపర్ స్టార్ మహేష్ బాబు ఆల్ టైమ్ బిగ్గెస్ట్ లో పోకిరి సినిమా ఒకటి డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించిన ఈ సినిమాలో మహేష్ బాబుకి జోడీగా ఇలియానా కనువిందు చేశారు మెలోడి బ్రహ్మ మనిషర్మ సంగీతం పోకిరికి ఓ గా నిలిచింది రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలై ఇండస్ట్రీ హిట్గా ఎక్కిన పోకిరి రెండు వందల కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది వందవ రోజు నాటి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే నైజాం హైదరాబాద్ సిటీలో మొట్టమొదటిసారిగా పదిహేడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రం ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం ఆల్ టైమ్ రికార్డ్ సికింద్రాబాద్ టివోలీ ఏరియా రికార్డ్ ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ ఫోర్ షోస్ హండ్రెడ్ డేస్ రికార్డ్ పంజాగొట్ట పీవీఆర్ హండ్రెడ్ డేస్ రికార్డ్ కూకుట్పల్లి విశ్వనాథ్ ఏరియా రికార్డ్ గ్రాస్ అండ్ షేర్ రికార్డ్ దిల్సుక్ నగర్ మెగా ఏరియా రికార్డ్ గ్రాస్ అండ్ షేర్ రికార్డ్ కాప్రా శివశక్తి ఏరియా రికార్డ్ మల్కాజ్గిరి రాఘవేంద్ర ఏరియా రికార్డ్ జీడిమెట్ల భుజంగా ఏరియా రికార్డ్ ఆర్సీపురం జ్యోతి ఏరియా రికార్డ్ వనస్థరిపురం సుష్మా ఏరియా రికార్డ్ కర్మన్ ఘాట్ ఇంద్ర ఏరియా రికార్డ్ ఉప్పల్ కృష్ణ మందిర్ ఏరియా రికార్డ్ టోలిచౌకీ గెలాక్సీ ఏరియా రికార్డ్ ఖైరతాబాద్ సెన్సేషన్ ఏరియా రికార్డ్ ఆల్బాల్ లక్ష్మీకళ ఏరియా రికార్డ్ మేడ్చల్ ముకుంద్ ఏరియా రికార్డ్ వరంగల్ సునీల్ డిస్ట్రిక్ట్ రికార్డ్ హన్మకొండ శ్రీదేవి డిస్టిక్ట్ రికార్డ్ నిజామాబాద్ లలిత డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ కరీంనగర్ తిరుమల డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ ఖమ్మం తిరుమల డిస్టిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ పాల్వంచ వెంకటేశ్వర టౌన్ రికార్డ్ మహబూబ్ నగర్ తిరుమల డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ మిర్యాలగోడ లలిత మహల్ టౌన్ రికార్డ్ సూర్యాపేట శ్రీదేవి టౌన్ రికార్డ్ నల్గొండ నట్రాజ్ టౌన్ రికార్డ్ కోదాడ రంగా టౌన్ రికార్డ్ నారాయణపేట మనోహర్ కామారెడ్డి ప్రియా టౌన్ రికార్డ్ షాద్ నగర్ రామకృష్ణ టౌన్ రికార్డ్ నర్సంపేట అరవింద్ మందిర్ టౌన్ రికార్డ్ తాండూరు చంద్ర టౌన్ రికార్డ్ మంచిర్యాల వెంకటేశ్వర టౌన్ రికార్డ్ జనగాం లక్ష్మీకృష్ణ టౌన్ రికార్డ్ సత్తుపల్లి బాలాజీ టౌన్ రికార్డ్ కొత్తకోట శ్రీదేవి టౌన్ రికార్డ్ ఆదిలాబాద్ నటరాజ్ టౌన్ రికార్డ్ జహీరాబాద్ మోహన్ టౌన్ రికార్డ్ జమ్మికుంట హరిహర టౌన్ రికార్డ్ మహబూబాబాద్ ముకుంద్ టౌన్ రికార్డ్ భువనగిరి భారత్ టౌన్ రికార్డ్ జగిత్యాల విజయలక్ష్మి టౌన్ రికార్డ్ గోదావరికని ఊర్వశి టౌన్ రికార్డ్ వనపర్తి బృందావన్ బెల్లంపల్లి రామకృష్ణ శంకర్పల్లి సాయిబాబా వైరా వాసవి మాన్వి అపర్ణ నాగర్ కర్నూల్ రాఘవేంద్ర హరియా కళ్యాణి పెద్దపల్లి సంగీత్ జడ్చర్ల వెంకటాద్రి మదిర లక్ష్మీ శ్రీనివాస హుజరాబాద్ అన్నపూర్ణ మెదక్ సంగం కర్తకి లక్ష్మి అచ్చంపేట సత్యలక్ష్మి నర్సాపూర్ సాయి డీలక్స్ సీడెడ్ తిరుపతి జయశ్యామ్ హండ్రెడ్ డేస్ ఫైవ్ షోస్ ఆల్ టైమ్ స్టేట్ రికార్డ్ అనంతపురం శాంతి డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ నంద్యాల సంగీత్ టౌన్ రికార్డ్ కడప మురళి డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ కర్నూలు శ్రీరామ ఆల్ టైమ్స్ షేర్ రికార్డ్ స్టేట్ అండ్ టౌన్ రికార్డ్ ఆదోని సత్యం కాంప్లెక్స్ టౌన్ రికార్డ్ చిత్తూరు రాఘవ టౌన్ రికార్డ్ హిందూపురం లక్ష్మి టౌన్ రికార్డ్ ధర్మవరం సుదర్శన్ టౌన్ రికార్డ్ కదిరి సాగర్ టౌన్ రికార్డ్ తాడిపత్రి వరలక్ష్మి కాంప్లెక్స్ టౌన్ రికార్డ్ రాయదుర్గం మధురా పిక్చర్స్ థియేటర్ రికార్డ్ డోన్ శ్రీరామ థియేటర్ రికార్డ్ ఎమ్మిగనూరు శ్రీనివాస థియేటర్ రికార్డ్ మార్కాపురం విజయ థియేటర్ రికార్డ్ నందకొట్కూరు అప్సరా థియేటర్ రికార్డ్ ఆత్మకూరు రఘునాథ్ థియేటర్ రికార్డ్ గిద్దలూరు నట్రాజ్ థియేటర్ రికార్డ్ రైల్వే కోడూరు సిద్ధేశ్వర ప్రొద్దుటూరు సుధా టౌన్ రికార్డ్ రాజంపేట సుదర్శన్ థియేటర్ రికార్డ్ పులివెందుల రాజ్యలక్ష్మి థియేటర్ రికార్డ్ శ్రీ కాళహస్తి సాయిరామ్ టౌన్ రికార్డ్ పీలేరు ఎస్పి మహల్ టౌన్ రికార్డ్ పలమనేరు వివి మహల్ టౌన్ రికార్డ్ పుత్తూరు విష్ణుమహల్ థియేటర్ రికార్డ్ మదనపల్లి రవి టౌన్ రికార్డ్ బళ్ళారి రాఘవేంద్ర షేర్లో స్టేట్ అండ్ జిల్లా రికార్డ్ రాయచోటి ప్రసాద్ థియేటర్ రికార్డ్ ఆలగడ్డ శ్రీరామ మినీ థియేటర్ రికార్డ్ జమ్మలమడుగు టిఎన్ఆర్ థియేటర్ రికార్డ్ గుంతకల్ వాసవి థియేటర్ రికార్డ్ హోస్పేట బాల షేర్లో స్టేట్ అండ్ జిల్లా రికార్డ్ పెనుగొండ వెంకటేశ్వర థియేటర్ రికార్డ్ బద్వేల్ లక్ష్మీ నరసింహ థియేటర్ రికార్డ్ గుత్తి అమృత మహల్ రికార్డ్ కలికిరి ఆర్ఎన్ఆర్ మహల్ కృష్ణా జిల్లా విజయవాడ అలంకార్ డిస్ట్రిక్ట్ అండ్ సిటీ రికార్డ్ విజయవాడ వన్ టౌన్ శ్రీనివాస వన్ టౌన్ రికార్డ్ గుణదల వినాయక్ ఏరియా రికార్డ్ పోరంకి శ్రీనివాస ఏరియా రికార్డ్ మచిలీపట్నం శ్రీవెంకట్ టౌన్ రికార్డ్ గుడివాడ శరత్ టౌన్ రికార్డ్ ఉయ్యూరు దీపక్ టౌన్ రికార్డ్ తిరువూరు శ్రీ వెంకటేశ్వర టౌన్ రికార్డ్ నూజువేడు సత్యనారాయణ ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ కంకిపాడు మయూరి టౌన్ రికార్డ్ హనుమాన్ జంక్షన్ కృష్ణ టౌన్ రికార్డ్ కైకలూరు మాగంటి టౌన్ రికార్డ్ జగ్గయ్యపేట కమలా టౌన్ రికార్డ్ గుంటూరు భాస్కర డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ తెనాలి సంగమేశ్వర టౌన్ రికార్డ్ ఒంగోలు సత్యం డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ చీరాల సంగం టౌన్ రికార్డ్ నర్సారావుపేట విజేత టౌన్ రికార్డ్ చిలకలూరుపేట రామకృష్ణ టౌన్ రికార్డ్ పొన్నూరు సుబ్బరాయ టౌన్ రికార్డ్ సత్తినపల్లి సూర్య టౌన్ రికార్డ్ అద్దంకి భవానీ టౌన్ రికార్డ్ రేపల్లి పద్మావతి టౌన్ రికార్డ్ వినుకొండ వెంకటేశ్వర టౌన్ రికార్డ్ టంగుటూరు అప్సర టౌన్ రికార్డ్ మంగళగిరి గోపాలకృష్ణ టౌన్ రికార్డ్ పిడుగురాళ్ళ అశ్వని టౌన్ రికార్డ్ మాచర్ల నాగార్జున కళామందిర్ టౌన్ డికాడ్ వెస్ట్ గోదావరి ఏలూరు క్రాంతి ఆల్ టైమ్ స్టేట్ రికార్డ్ తణుకు మినీ ప్రత్యుష ఆల్ టైమ్ స్టేట్ రికార్డ్ భీమవరం వెంకట్రామ టౌన్ డికార్డ్ తాడేపల్లి గూడెం శేష్మహల్ టౌన్ డికార్డ్ పాలకొల్లు అన్నపూర్ణ టౌన్ రికార్డ్ జంగారెడ్డి గూడెం మహల్ టౌన్ డికార్డ్ నర్సాపురం అన్నపూర్ణ టౌన్ డికార్డ్ నిడదవోలు రాధాకృష్ణ టౌన్ డికార్డ్ ఆకివీడు విజయ టౌన్ డికార్డ్ గణపవరం మహాలక్ష్మి కాంప్లెక్స్ టౌన్ రికార్డ్ చింతలపూడి మినీ రత్న టౌన్ రికార్డ్ దేవరపల్లి రామ్నాథ్ టౌన్ రికార్డ్ కోలవరం భవాని థియేటర్ రికార్డ్ ఈస్ట్ గోదావరి రాజమండ్రి రంభ డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ కాకినాడ శ్రీప్రియ డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ కాకినాడ దేవి డిస్ట్రిక్ట్ అండ్ టౌన్ రికార్డ్ అమలాపురం శ్రీలక్ష్మి టౌన్ రికార్డ్ మండపేట సప్తగిరి టౌన్ రికార్డ్ కొత్తపేట లక్ష్మీనారాయణ టౌన్ రికార్డ్ సామర్లకోట జయలక్ష్మి టౌన్ రికార్డ్ జీ మామిదాడ శ్రీనివాస టౌన్ రికార్డ్ ఏలేశ్వరం వెంకటేశ్వర టౌన్ రికార్డ్ పిఠాపురం సత్య టౌన్ రికార్డ్ తుని శ్రీనివాస టౌన్ రికార్డ్ రామచంద్రాపురం రామదుర్గ టౌన్ డికార్డ్ మల్కీపురం శంకర టౌన్ రికార్డ్ తాటిపాక శ్రీనివాస థియేటర్ రికార్డ్ అనపర్తి సూర్యశ్రీ థియేటర్ రికార్డ్ రావులపాలెం శ్రీనివాస థియేటర్ రికార్డ్ పెద్దాపురం సత్య థియేటర్ రికార్డ్ నామవరం విఎస్ మహల్ వైజాగ్ విశాఖపట్నం శరత్ डिस्ट्रिक्ट डिस्ट्रिक् सिटी रिकार्ड गाजवाक लक्ष्मीकांत टाउन रिकॉर्ड टिकार्ड शंकर शंकर् थिएेट्रिक्ड विजयनगर सप्तगिरी डिस्ट्रिक्ट टाउन रिकॉर्ड अनकापाली जगन्नाथ थियेट्रिकार्ड श्रीकाकुम सरस्वती महल थिट्रिकार्ड नर्सीपटम श्रीकन्या टन रिकार्ड पायकरावपेट श्री सूर्य थिट्रिकार्ड बोबिल वेंकटेश बालाजी थिट्रिकार्ड पार्वतीपुराजी थिट्रिकार्ड सप्तगिरी टाउन रिकॉर्ड राजा राज टाउन रिकॉर्ड పలాస భగవతి థియేటర్ కార్డ్ నర్సన్నపేట రాజేశ్వరి థియేటర్ కార్డ్ చోడవరం శ్రీనివాస థియేటర్ కార్డ్ చిప్పుపల్లి శ్రీనివాస థియేటర్ కార్డ్ కొత్తవలస లక్ష్మీనరసింహ థియేటర్ కార్డ్ కంచరపాలెం పరమేశ్వరి థియేటర్ కార్డ్ గజపతి నగరం గంగరాజు నెల్లూరు నెల్లూరు లీలామహల్ థియేటర్ కార్డ్ నాయుడుపేట లిటిల్ కృష్ణ థియేటర్ కార్డ్ గూడూరు జిఎస్ రాయ్ థియేటర్ కార్డ్ కావలి స్పందన థియేటర్ కార్డ్ కందుకూరు రాజ్మహల్ థియేటర్ రికార్డ్ కనిగిరి శ్రీనివాస థియేటర్ రికార్డ్ బుచ్చి రాజ్ కిషోర్ థియేటర్ రికార్డ్ ఫస్ట్ టైం హండ్రెడ్ డేస్ జరుపుకున్న చిత్రం దర్శి శివశంకర్ థియేటర్ రికార్డ్ కోట వెంకటేశ్వర థియేటర్ రికార్డ్ ఫస్ట్ టైం హండ్రెడ్ డేస్ జరుపుకున్న చిత్రం ఆత్మకూరు శ్రీనివాస థియేటర్ రికార్డ్ ఫస్ట్ టైం హండ్రెడ్ డేస్ జరుపుకున్న చిత్రం పామూరు రవికళా మందిర్ థియేటర్ రికార్డ్ సింగనాయకొండ శాంతి చెన్నై చెన్నై జయప్రద ఫస్ట్ టైం ఫోర్ షోస్ హండ్రెడ్ డేస్ రికార్డ్ ఆల్ టైమ్ అవుట్ ఆఫ్ స్టేట్ రికార్డ్ కర్ణాటక బెంగళూరు పివిఆర్ థియేటర్ రికార్డ్ బెంగళూరు అపర్ణ థియేటర్ రికార్డ్ బెంగళూరు అంజా థియేటర్ రికార్డ్ ములబాగల్ వరదరాజన్ పావగడ అలంకార్ హుబ్లీ రూపం టాకీస్ శివమగ్గ మోడర్న్ టాకీస్ మధిగిరి శాంతల అనేకల్ లక్ష్మీ టాకీస్ ఒరిస్సా షోలాపూర్ లక్ష్మీనారాయణ సినిమా బెర్హంపూర్ శివశక్తి సినిమా రాయగడ అశోక సినిమా ముంబై ముంబై పీవీఆర్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో పోకిరి సినిమాని మీరు ఏ టాఫీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి